హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్గా సమోసా కావాలని అన్నారు. అందుకోసం సమోసా చేయడం కోసం అనేసి నేను ఒక గిన్నెను తీసుకొని అందులో మైదా పిండిని జల్లించుకొని కొద్దిగా ఉప్పును వేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పిండిని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్ సమోసా సమోసాలు అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరికీ సమోసా అంటే చాలా ఇష్టం. ఇలా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పిండిని సెట్ అవ్వనిద్దాం. ఈలోపు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. ఎందుకంటే సమోసాలో స్టఫింగ్ కోసం ఆనియన్ కర్రీ తయారు చేసుకోవాలి కాబట్టి తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి ఆనియన్స్ తీసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మూడు పెద్ద ఉల్లిపాయలు సరిపోతాయి. అందుకోసం అనేసి నేను మూడు పెద్ద ఉల్లిపాయలను తీసుకున్నాను. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఇలా ఉల్లిపాయలు పొట్టు తీసుకున్న తర్వాత చిన్నగా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు రెండే తీసుకున్నాను. ఎలాగో మనం కారం వేస్తాం కాబట్టి నేను రెండు పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకున్నాను. ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సమోసా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కరివేపాకును కూడా తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, చాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కర్రీ కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు ఉంచి ది ఈ గిన్నెను దింపేసేయాలి. దింపేసిన తర్వాత పేపర్ అటుకులను కానీ లేదా లావా అటుకులను కానీ వేసుకోవాలి. నేనైతే పేపర్ అటుకులను ముప్పావు కప్పు వేసుకున్నాను. అన్నం అటుకులనైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని ఈ స్టఫింగ్ అనేది చల్లారనివ్వాలి. ఈ స్టఫింగ్ చల్లారేలోపు మనం పది నిమిషాలు పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని మరొకటి రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకుంటే మనకు సమోసా షీట్స్ చేయడానికి చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి.
ఇలా మొత్తం పిండిని ఉండలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు సమోసా షీట్లను తయారు చేసుకుందాం. సమోసా షీట్స్ని తయారు చేసుకోవడానికి నేనైతే ఇలా చాపింగ్ బోర్డ్ పైన చేశాను. తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ పైనే చేశాను. ఎందుకంటే ఈ కొంచెం పెద్ద పెద్ద సైజులో వస్తే తొందరగా అవుతుందనేసి తర్వాత చేశాను. ఇలా వేళ్ళు కనబడేంత పల్చగా చేసుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా సమోసా షీట్స్ని తయారు చేసుకోవాలి. ఇలా ఒక పైన ఒక టవల్ కప్పుకొని ఉంచుకోవాలి. చపాతీలు అదే సమోసా షీట్స్ డ్రై అయిపోకుండా ఇలా చాలా పల్చగా సమోసా షీట్స్ని తయారు చేసుకోవాలి. ఇలా సమోసా షీట్స్ని తయారు చేసుకున్న తర్వాత పెనం పైన పెట్టుకొని ఒక నిమ్ ఒక ముప్పై సెకండ్లు అలా కాల్చుకోవాలి. మళ్ళీ కాల్చుకున్న తర్వాత కూడా డ్రై అయిపోకుండా ఒక ప్లేట్లో వేసుకొని పైన ఒక టవల్ని కప్పుకోండి. సమోసా షీట్స్ డ్రై అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు సమోసా షీట్స్ని మొత్తం కాల్చుకున్న తర్వాత ఇలా చివర్లను కట్ చేసుకోవాలి. ఇలా చివర్లను కట్ చేసుకున్న తర్వాత సమోసా షీట్స్ని కట్ చేసుకోవాలి. సమోసా షీట్స్ ఏమీ లేదండి, ఒకవేళ చిన్నగా కట్ చేసుకుంటే మీకు చిన్న సమోసాలు వస్తాయి, పెద్దగా కట్ చేసుకుంటే పెద్ద సమోసాలు వస్తాయి. దాన్ని బట్టి కట్ చేసుకోండి. ఇలా సమోసా షీట్స్ అన్నిటినీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత సమోసా షీట్స్ డ్రై అయిపోకుండా ఒక గిన్నెలో వేసుకొని పైన మూత పెట్టుకోండి. ఇలా మైదా పిండిని నీళ్ళలో వేసుకొని ఇలా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి సమోసా స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత వాటిని క్లోజ్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇలా సమోసా షీట్స్ని తీసుకొని కోన్ లాగా చుట్టుకోవాలి. మనం తీసి మనము రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ కర్రీ ఉంది కదా, ఈ సమోసా కోన్ మధ్యలో ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా కోన్ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మైదా మిశ్రమాన్ని ఇలా పెట్టుకొని సమోసా షీట్స్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఈజీగా సమోసా షీట్స్ని చుట్టుకోవాలి. సమోసా షీట్స్ అన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని డ్రై అయిపోకుండా పైన ఒక టవల్ని కప్పుకోవాలి. మనం తీసుకున్న షీట్స్ అన్నింటినీ ఇలాగే కోన్ లాగా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ కర్రీని వేసుకోవాలి. నాకైతే పొటాటో ఆలుగడ్డ సమోసా కంటే ఈ ఆనియన్ సమోసానే ఇష్టం. ఆనియన్ సమోసా అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళు అడిగినప్పుడు నేనైతే ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మనం తీసుకున్న సమోసా షీట్స్ అన్నింటినీ ఇలా కోన్ లాగా చుట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చివర్లు ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఉప్పు కారం చల్లుకుంటే పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటాయి. నేనైతే ఎప్పుడూ వీటిని ఇలాగే చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న సమోసాలను వేసుకొని కాల్చుకోవాలి. బాగా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి, లేదా టూ టైమ్స్ అయినా కాల్చుకోవచ్చు. నేను మాత్రం ఒకేసారి ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకున్నాను. ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసుకొని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. అలాగే మరొక వాయిని కూడా వేసుకుందాం. మనం తీసుకున్న మనం రెడీ చేసుకొని పెట్టుకున్న సమోసాలన్నింటినీ ఇలాగే కాల్చుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా కమ్మనైన సమోసాలను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సమోసాలు మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇలా కాల్చుకున్న సమోసాలను టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుందాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా, వీటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సమోసా చివ చివర్లను కట్ చేసుకున్నాం కదా, సమోసా షీట్స్కి ఉన్న చివర్లను కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. పైనుంచి కొద్దిగా ఉప్పు కారం చల్లుకుంటే పిల్లలకు స్నాక్స్ తినడానికి రెడీగా ఉంటాయి. తర్వాత మనం పచ్చిమిరపకాయలను కూడా మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సమోసాలలో నంచుకోవడానికి చాలా రుచిగా ఉంటాయి. ఇలా పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకొని పైనుంచి కొద్దిగా ఉప్పును వేసుకుంటే ఇవి ఈ పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, ఇలా చేసుకుంటే కమ్మనైన సమోసాలు రెడీ అయిపోతాయి. పిల్లలకు తినడానికి స్నాక్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఈ సమోసాలు తిన్న తర్వాత వేడివేడిగా టీ తాగితే చాలా బాగుంటుంది కదా. ఈ సమోసాలనే కాదు, ఆయిల్ ఫుడ్ ఏది తిన్నా కూడా నేను కంపల్సరీగా టీ తాగుతాను. ఇక్కడ మసాలా టీని ప్రిపేర్ చేశాను. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.